అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ఇరవై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. ఇస్తుంది. రాజేంద్ర చక్రవర్తి గారు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. దేవ్ వీరుతో మాట్లాడుతూ, రాజేంద్ర చక్రవర్తి గారు క్యూర్ అవగానే లండన్కి వెళ్ళిపోదామని అంటున్నారు కదా మీరు, నిజంగానే లండన్కి వెళ్ళిపోతారా వీర్ గారు అని అడుగుతాడు. దేవ్ అలా అడిగేసరికి వీర్ సైలెంట్ అవుతాడు. దేవ్ తన అనుమానం తీర్చుకోవడానికి వీరుతో మనస్విని గారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలంటే మీకు చిటికి వేసినంత సులువు, కానీ మీరు మనస్విని గారిని వెతికే ప్రయత్నం కూడా చేయటం లేదు. పోనీ నన్ను మనస్విని గారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోమంటారా అని అడుగుతాడు దేవ్. ఇక్కడ మనస్వినికి టెన్షన్గా ఉంటుంది, ఎక్కడ వీళ్ళు తనని వెతుకుతారు అని. వీర్ మనస్విని వైపుకి కోపంగా చూస్తూ, అవసరం లేదు దేవ్, మనస్విని కోసం వెతకాల్సిన అవసరం లేదు. తన ఇష్టం ఉన్నప్పుడు మన ముందుకు వస్తుంది. బ్లాక్మెయిల్ చేస్తుంది కదా, బ్లాక్మెయిల్ చేయని. తనని వెతికిస్తే చచ్చిపోతాను అని ఈ వీర్ ఇంత హెల్ప్లెస్గా ఎప్పుడూ ఫీల్ కాలేదు. ఈ వీర్ మొదటిసారిగా తన బ్లాక్మెయిల్కి లొంగాడు. నా బలమే బలహీనత అయ్యింది. ఈ వీర్కి ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు. ఉండనివ్వు, ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటుందో నేను చూస్తాను. అయినా ఎవరి కోసం వెతకమంటావు దేవ్? డాడీకి నాకు తను దగ్గర ఉండాల్సిన టైంలో, తన అవసరం మాకు ఉన్న సమయంలో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన ఆ మనస్వినినా? తను ఎంత పెద్ద తప్పు చేసిందో తనకి తెలియటం లేదు. తన పాటికి తాను పిచ్చి నిర్ణయాలు తీసుకొని మా మనసును చంపేసింది. తనకి నేను నా బాధ అవసరం లేనప్పుడు తన గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. డాడీ చెప్పినట్లుగా మేము ఇద్దరం లండన్కి వెళ్ళిపోతాము అని కోపంగా మాట్లాడతాడు వీర్. మనస్విని వీర అన్న మాటలకి బాధపడుతూ, నా మీద వీర కోపంలో అన్నదాంట్లో తప్పు లేదు. వీర మాటలు అన్నీ వాస్తవం. నేను వీర మనసుని నిజంగానే చంపేశాను. కానీ వీర ఏంటి నన్ను అమ్ము అని కాకుండా ఎప్పుడూ లేనిది మనస్విని మనస్విని అని అంటున్నాడు. అంటే అర్థమేంటి? వీర ఎప్పుడు నన్ను అమ్ము అని అంటాడు, మనస్విని అని ఎందుకు అంటున్నాడు అని అంటే అని ఆలోచిస్తూ వీరు మాటలకి భయపడుతూ ఉంటుంది మనస్విని. వీర మనస్విని వైపుకి చూస్తూ తన మనసులోని మాటలు అర్థమయ్యి కావాలని దేవ్తో మాట్లాడుతూ, నీకు తెలియదు దేవ్, నేను మనస్విని ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు తనకి నా గురించి తెలియకూడదు అనుకొని మేడం అని మిస్ మనస్విని అని పిలిచాను. నా పెదవులు మాత్రమే మనస్విని అని పిలిచాయి. కానీ నా మనసు మనస్విని నా అమ్ము నా అమ్ముగానే అనుకున్నాను. కానీ ఏ క్షణం కూడా నేను మనస్విని మనస్విని అని అనుకోలేదు. అమ్ముగానే అనుకున్నాను. మనస్విని ఈ పన్నెండు సంవత్సరాలుగా ఫిజికల్గా నాకు దూరంగా ఉన్న నా అమ్ము ఎప్పుడూ నాకు దగ్గరగానే ఉన్నట్లు అనిపించేది. కానీ ఇప్పుడు మనస్విని నాకు ఇంత దగ్గరగా అయిన తర్వాత కూడా తను అన్న మాటల వల్ల తను నాకు చాలా దూరం వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. ఇంతకాలం నాకు మనస్విని ఎవరో తెలియదు. నాకు నా అమ్ముయే తెలుసు. మనస్విని మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు. నా అమ్ము మీద మాత్రమే నాకు ప్రేమ ఉంది. ఇక నుండి మనస్సుని అన్న మాటలకి, తన చేష్టలకి ఇక నా జీవితంలో మనస్సుని నా అమ్ముగా ఎప్పటికీ స్వీకరించను. తను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన క్షణం నుండి తను ఈ ప్రపంచానికి నాకు కూడా మనస్సునియే. తను మళ్ళీ తిరిగి వస్తే నా ఇంట్లో స్థానం ఉంటుంది. నా జీవితంలో స్థానం ఉంటుంది. నా మనసులో కూడా భార్యగా స్థానం ఉంటుంది. తన మీద ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. కానీ తను అన్న మాటలకు నా మనసు గుండె రంపపు కోతను అనుభవించింది. గాయపడే మనసు ఎప్పటికీ ముందులాగా ఉండలేదు. ఎప్పటికీ నా అమ్ముగా మాత్రం తనకి స్థానం లేదు. ఇక ఈ నోటితో ఎప్పుడు తనని అమ్ము అని పిలవను. మళ్ళీ నేను తనని అమ్ము అని పిలిస్తే నా అమ్ముని, నా ప్రేమని నేనే అవమానించుకున్నట్లు అవుతుంది. ఇక ఎప్పటికీ తను నా అమ్ము కాదు అని తేల్చి చెప్పేస్తాడు వీర్. వీర ఒక్కొక్క మాట మనసుని గుండెల్లో గుణపాలుగా దిగుతూ ఉంటాయి. మనసునికి అప్పుడు అర్థమవుతుంది, అందుకేనా వీర నన్ను మనస్విని మనస్విని అంటున్నది అని అనుకుంటూ చాలా ఎమోషనల్ అవుతూ అక్కడే ఉంటే బోరున ఏడ్చేస్తానేమోనని అనుకొని అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది మనస్విని. వీర్ వెళ్ళిపోతున్న మనస్విని చూసి తన మాటల వల్ల తను ఎంత బాధపడుతుందని అర్థమైనా కూడా తన బాధ మనస్సునికి తెలియాలని వీర మౌనంగా ఉండిపోతాడు. మనస్విని వాష్రూంలోకి వెళ్ళి తనివి తీరా ఏడుస్తూ తన గుండెల్లోని భారాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. మనస్సునికి పూర్తిగా అర్థమవుతుంది, ఇక తన జీవితం మొద మొత్తంలో మళ్ళీ వీర మనసులో అమ్ముగా స్థానం సంపాదించలేను అని. మనసుని తనని తాను కంట్రోల్ చేసుకుని వీరకి మెడిసిన్ ఇచ్చే సమయం అయ్యింది అని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. మనసునికి మళ్ళీ ఒక్కసారిగా కళ్ళు తిరుగుతూ పొత్తి కడుపులో కొంచెం నొప్పిగా ఉండటంతో ముందుకి అడుగులు వేయలేకపోతుంది. అప్పుడే మహాలక్ష్మి అక్కడికి వచ్చి మనస్విని పట్టుకొని, ఏమైంది సిస్టర్, అలా నిలబడలేకపోతున్నారు అని అంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెడుతుంది. మనస్వినికి తన తల్లిని హత్తుకొని ఏడవాలనిపిస్తుంది. కానీ అనుమానం వస్తుంది అని తన బాధని కంట్రోల్ చేసుకొని, ఏం లేదు మేడం, నేను బాగానే ఉన్నాను, కాలు పట్టేసినట్లుగా అనిపించింది అంతే అని అంటుంది. అప్పుడు మహాలక్ష్మి, నీ గురించి దేవు మాకు చెప్పాడమ్మా, నువ్వు రాజేంద్ర గారిని వీరిని చాలా జాగ్రత్తగా సొంత మనుషుల్లాగా చూసుకుంటున్నావు అని. ఇలాంటి గడ్డు కాలంలో నీలాంటి వాళ్ళు దొరకటం చాలా కష్టం తల్లి. Thank you so much for everything అని అంటుంది మహాలక్ష్మి. మనసుని మాత్రం నా డ్యూటీ నేను చేశాను మేడం, అందులో ఏముంది అని అక్కడ నుంచి లేచి వీర్ రూమ్లోకి వెళ్ళిపోతుంది మనస్విని. వీరు రాజేంద్ర చక్రవర్తికి మెడిసిన్ ఇస్తుంది. వీరికి మనస్విని ముఖం చూడగానే తను ఎంతలా ఏడ్చింది అనేది అర్థమవుతూ ఉంటుంది. తన ముఖంలో ఇంకా ఏదో ఇబ్బందిని గమనిస్తూ ఉంటాడు వీర్. అనవసరంగా నేను కోపంలో ఎమోషనల్ అయ్యి అమ్ముని ఎక్కువ బాధ పెట్టానా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు వీర్. నైట్ వీర్ రాజేంద్రలు నిద్రపోతూ ఉంటారు. మనస్విని వాళ్ళని చూస్తూ సోఫాలో పడుకొని ఉంటుంది. మనస్విని కూడా నిద్రలోకి జారుకుంటుంది.
సడన్గా వీరకి తలనొప్పి ఎక్కువగా అనిపించి లేచి కూర్చుంటాడు. తలనొప్పి భరించలేకపోతూ ఉంటాడు వీర్. మనస్విని వీర అలికిడికి నిద్రలో మేలుకొని ఏమైంది వీరుగారు అని కంగారు పడుతూ అడుగుతూ ఉంది. వీరు నొప్పితో విలవిలలాడుతూ తల పగిలిపోతున్నట్లుగా అనిపిస్తుంది, చాలా నొప్పిగా ఉంది స్టిచెస్ పడిన దగ్గర అని అంటూ ఉంటాడు. ఆ నొప్పి తట్టుకోలేక వీర కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మనస్విని చాలా కంగారు పడిపోతూ వీర నొప్పిని చూసి ఏం చేయాలో తెలియక వీర దగ్గరికి వెళ్ళి వీర తలని తన గుండెలకు అనిపించుకొని ఏం కాదు, ఏం కాదు, కొంచెం ఓర్చుకో, నాకు భయం వేస్తుంది, నీ కళ్ళల్లో కన్నీళ్ళేంటి, నేను చూడలేను, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తాను, అంతవరకు ఓర్చుకో అని అంటుంది మనస్విని. కానీ వీరని వదిలి మనస్విని అడుగులు ముందుకు పడటం లేదు. వీర మనస్విని భయపడుతుందని తన నొప్పిని కొంచెం కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. కొంచెం సేపటికి మనస్విని వెంటనే వీరాకి దూరంగా జరిగి డాక్టర్ని తీసుకొస్తాను అని పరిగెడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే డాక్టర్ వచ్చి వీరాని చూస్తాడు. ఒక ఇంజెక్షన్ చేసి ఏం పర్వాలేదు వీరుగారు, ఇప్పుడిప్పుడే కదా గాయం కోలుకుంటుంది, మీరు దేని గురించో బాగా ఆలోచిస్తున్నట్లు ఉన్నారు, అనవసరంగా స్ట్రెస్ తీసుకుంటున్నారు, కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి, ఇంకో వన్ అవర్ లోపు తగ్గిపోతుంది, మీరు ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటే ఇంకా నొప్పిగానే ఉంటుంది అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. వీర పడుతున్న నొప్పిని బాధని మనసుని చూడలేకపోతుంది. అలాగని వీరాకి దగ్గర కాలేకపోతుంది. ఏం చేయాలి నేను అని బాధపడుతూ వీరాకి నా ఒడిలో తన తల్లి ఒడి కనిపిస్తుందని చాలాసార్లు చెప్తాడు కదా, నా ఒడిలో కొద్దిసేపు పడుకుంటే తనకి తలనొప్పి తగ్గుతుందేమో అని అనుకొని వీర్ దగ్గరికి వెళ్ళి మీరేమీ అనుకోనంటే మీ తలని నా ఒడిలో అని ఒక్కొక్క పదం అంటూ ఉంటుంది మనస్విని. వెంటనే వీర్ కూడా మీరు కొంచెం నా పక్కన కూర్చోరా నర్సు గారు, ఈ నొప్పి భరించలేకపోతున్నాను, కొంచెం సేపు మీ ఒడిలో తలపెట్టుకుంటే తగ్గుతుందేమో చూద్దామని అంటాడు. నొప్పిని తట్టుకోలేక వెనుక ముందు ఏమీ ఆలోచించకుండా మనస్విని వెంటనే వీర తలని తన ఒడిలోకి తీసుకుని వీర తలని చెంపలని తడుముతూ ఏం కాదు, ఏం కాదు, కొద్దిసేపు నొప్పి ఉంటుంది, తగ్గిపోతుంది అని అంటూ ఉంటుంది. మనస్విని కళ్ళల్లో నుండి కన్నీళ్లు ప్రవాహంలో కొనసాగుతూ వీర ముఖంపై పడుతూ ఉంటాయి. వీరు తన నొప్పికి మనస్విని విలవిలలాడిపోతుందని మనస్విని కన్నీళ్లు తుడుస్తూ నాకు నొప్పి తక్కువగా ఉంది, బాధపడకండి అంటూ ఓదారుస్తాడు. మనస్విని చాలా ప్రేమగా వీర్ తల నిమురుతూ ఉంటుంది. కొద్దిసేపటికి వీర్ మనస్విని ఒడిలో ప్రశాంతంగా అనిపించి కళ్ళు మూసుకుంటాడు. కొద్దిసేపటికి నొప్పి తగ్గు ముఖం పట్టి నిద్రలోకి జారుకుంటాడు వీర్. ఇలా మిగతా నాలుగైదు రోజులు కూడా పూర్తవుతాయి. ఆ రోజు రాత్రి అవుతుంది. మనస్విని వీర్ రాజేంద్ర చక్రవర్తి వాళ్ళిద్దరికీ భోజనాలు తినిపించి మెడిసిన్ వేసి రేపు వీర అంకుల్ వాళ్ళు డిశ్చార్జ్ అవుతారు. రేపు వీర పుట్టినరోజు కూడా. ఈసారి వీర పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేయాలి అనుకున్నాను. ఆ రోజంతా వీరతో కలిసి చాలా సంతోషంగా గడపాలనుకున్నాను. కనీసం వీరతో కలిసి ఉండే అదృష్టం కూడా లేకుండా పోతుంది అనుకోలేదు. కనీసం వీర బర్త్డేని కూడా సెలబ్రేట్ చేయలేను. వాళ్ళు రేపు హాస్పిటల్ నుండి వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎప్పటికీ వాళ్ళని చూస్తానో ఏంటో అని బాధపడుతూ ఉంటుంది మనస్విని.
అర్ధరాత్రి పన్నెండు దాటగానే హాస్పిటల్ కావటంతో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా రాజేంద్ర చక్రవర్తి గారు మనస్విని దేవ్ కలిసి వీరాకి హ్యాపీ బర్త్డే వీరా అని చెప్తారు. వీర్కి తన బర్త్డే గుర్తొచ్చి thank you daddy అని రాజేంద్ర thank you Dev అని చెప్పి మనస్విని వైపుకి చూసి thank you nurse గారు, అయినా నా బర్త్డే అని మీకు ఎలా తెలుసు నర్సు గారు అని అడుగుతాడు కావాలని. అప్పుడు రాజేంద్ర రాత్రి నేనే సిస్టర్తో మాట్లాడుతూ ఉండగా మాటల మధ్యలో చెప్పాను అని అంటాడు. వీరు నా బర్త్డే గురించి ఎందుకు వచ్చింది టాపిక్ డాడీ, మీరు ఎందుకు సిస్టర్తో చెప్పారు అని అడుగుతాడు. అప్పుడు రాజేంద్ర చక్రవర్తి నేనేమీ కావాలని చెప్పలేదు వీర్, సిస్టర్ మాట్లాడుతూ రేపు వాళ్ళ ఆయన పుట్టినరోజు అని చెప్పారు. దాంతో నాకు కూడా నీ బర్త్డే అని గుర్తుకు వచ్చింది, ఆ విషయమే చెప్పాను అని అంటాడు. అప్పుడు వీర్ తన మనసులో అమ్ము నాకు విషెస్ చెప్తే అనుమానం వస్తుందని విషెస్ చెప్పడానికి ఒక దారిని ఏర్పరచుకుంది. మహా గటికరాలు అవుతుంది రోజు రోజుకి నా అమ్ము. అయినా నేనేం అవసరం లేనప్పుడు నా పుట్టినరోజు గుర్తుపెట్టుకోవటం ఎందుకు, ఇలా సెలబ్రేట్ చేయటం ఎందుకు, విషెస్ చెప్పటం ఎందుకు, నా మీద ప్రేమ లేదు, నేను అవసరం లేదు అని ఏవేవో చెప్తుంది, కానీ అదంతా అబద్ధం అని తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు.